వింత ఆచారం ఉన్న గుడి దగ్గర అయితే ఉన్నాము. అలా తవ్వుతా తవ్వుతా ఈ గుడి మొత్తం కూడా మనకి ఈ బావిలో స్త్రీలు నగ్నంగా స్నానం చేసి అక్కడికి వెళ్ళి నగ్నంగా వెళ్ళి స్వామివారిని కౌగిలించుకునేవారంట. నగ్నంగా స్నానం చేసి ఇక్కడికి వచ్చేసి స్వామిని నగ్నంగా కౌగిలించుకునే వాళ్ళనమాట. చేసుకుంటే ఆయన ఆవిడకి సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. Hi friends, welcome to Damaka Dastagiri channel. మరొక అద్భుతమైన వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. ప్రజెంట్ అయితే మనము ఒక వింత ఆచారం గల గుడి దగ్గరికి అయితే వచ్చినాం అన్నమాట. అదేంటంటే స్త్రీలు నగ్నంగా కౌగిలించుకునే ఒక స్వామి అయితే ఉన్నారు, అదే బిత్తల స్వామి అన్నమాట. స్త్రీలు నగ్నంగా అక్కడికి వెళ్ళేసి నగ్నంగా స్నానం చేసేసి ఇక్కడికి వచ్చేవాళ్ళు అనమాట. నగ్నంగా స్నానం చేసి ఇక్కడికి వచ్చేసి స్వామిని నగ్నంగా కౌగిలించుకునే వాళ్ళు అనమాట. సో అలాంటి గుడి అన్నమాట ఇది. దాదాపు ఒక వంద సంవత్సరాల పూర్వం అయితే అలాంటి ఆచారం ఉండేదన్నమాట. సో ఆ ఆచారం ఎలా వచ్చింది ఏంటని చెప్పేసి ఇప్పుడు మనం పూర్తిగా వీడియో చూసి తెలుసుకుందాము. సో ప్రజెంట్ అయితే మనము జమ్మలమడుగు నుంచి ప్రొద్దుటూరుకు వెళ్ళే బైపాస్లో అయితే ఉన్నాము. జమ్మలమడుగు నుంచి ప్రొద్దుటూరుకు వచ్చే బైపాస్లో దాదాపు ఒక ఏడు కిలోమీటర్లు ఉంటుంది. ఆ మధ్యలో దానవులపాడు అనే గ్రామం ఉంటుందన్నమాట. అక్కడ నుంచి మనం ఒక రెండు కిలోమీటర్లు వచ్చినామంటే ఈ బిత్తల స్వామి గుడి అనేది ఉంటుంది. సో మనకి పూర్వము ఏం జరిగిందంటే దాదాపు ఒక వంద సంవత్సరాల క్రితము ఇదంతా కూడా చేను అన్నమాట. సో ఈ చేను ఉన్నప్పుడు ఒక రైతు పొలం దుండుతూ అంటాడు. పొలం దుండేటప్పుడు మామూలుగా రాళ్ళు కనబడుతుంటాయి కదా. సో ఆ రాళ్ళు అనేది తగులుకొని ఒకటి తగులుకుంటుంది. తగులుకుంటే మామూలుగా ఏందని చెప్పేసి మనం తవ్వుతాం తీసేయాలని చెప్పేసి పొలంలో నుంచి. అది తవ్వుతా అంటే వస్తూ ఉంటుంది. సో కొద్దిమంది సాయం తీసుకొని వాళ్ళ ఫ్రెండ్స్ స్నేహితులు వాళ్ళ సాయం తీసుకొని అది తీసేస్తాడు. మళ్ళీ దుండుతా అంటే మళ్ళీ ఇంకొక రాయి గడ్డన పడుతుంది అనమాట. ఇంకా అది ఇంకొంచెం తవ్వగానే ఇంకొంచెం బయటపడుతుంది, మళ్ళీ తవ్వగానే ఇంకొంచెం బయటపడుతుంది. అలా తవ్వుతా తవ్వుతా ఈ గుడి మొత్తం కూడా మనకి బయటపడుతుంది అనమాట. తర్వాత ఆయన ఇది చరిత్ర తెలుసుకొని అంతా కూడా బయట పెట్టాను అనమాట. ఆయన నుంచి అది బయటపడినది. అప్పుడు పూర్వం మీకు అక్కడ ఒక ఆలయం ఉండేదని, ఇది దాదాపు మనకి ఈ బిత్తల స్వామి అనేది కొన్ని వందల సంవత్సరాల క్రితం వారని ఇక్కడ చరిత్ర అయితే మనకు చెప్తుంది. సో ఇది ఎలా వచ్చింది ఆచారము, ఇక్కడ ఎలా ఉందని చెప్పేసి మనం పూర్తి వీడియో చూసి తెలుసుకుందాం. ఇప్పుడు ఏదైతే చూసామో అది మనం చెప్పుకుంటూ మాట్లాడుకుందాం, ఓకేనా? కమాన్. ఇదిగో ఇక్కడ చూసుకోవచ్చు మనము, లాక్ వేసింది కానీ మీకు బాగా కనబడుతుంది రండి. ఇక్కడే అన్నమాట.
చూసేదానికి బుద్ధుడులాగా ఉన్నాడు కదా. మనము ఫస్ట్ అడిగినప్పుడు మేము బుద్ధుడు అన్నారనమాట. కాదు, మేము వచ్చేసి మాకు పార్శ్వేశ్వరుడు బిత్తల స్వామి అని తెలుసు, రెండు ఆయనే అని చెప్పినారు. చూడడానికి అలాగే ఉంటాడు కాబట్టి ఇక్కడ చూసుకోవచ్చు. మొత్తం కూడా మనకు అక్కడ ఏడు పడగలతోటి ఉన్నారు చూడండి, ఏడు పడగలతోటి మొత్తం కూడా చెప్పేసి పార్శ్వేశ్వరుడు అనమాట ఈయన. ఇక్కడికి రండి, ఇక్కడ చూసుకున్నామంటే ఇదంతా కూడా అప్పుడు గడ్డన బడ్డ మొత్తం నిర్మాణం మొత్తం ఇదేనమాట. ఈయన జైన మతానికి సంబంధించిన వాడు అనమాట. ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు మనం అప్పట్లో ఎట్లా ఉండేది నిర్మాణాలు. ఈయన వచ్చేసి జైన మతానికి సంబంధించిన అనమాట. ఇక్కడ ఒక బావి ఉందన్నమాట. ఆ బావిలోనే స్త్రీలు వచ్చేసి పూర్వం ఏం జరుగుతున్నదంటే పిల్లలు లేరని చాలామంది భయపడుతున్నారు అనమాట. అంటే బాధపడుతున్నారు, సారీ బాధపడతా అంటే ఈ ఈయన అంటే ఇక్కడ ధ్యానంలో ఆయన మొత్తం కూడా బట్టలన్నీ విప్పేసి ఇలా చేసుకుంటాడు అనమాట. మనం వెళ్తే మాట్లాడుకుందాం రండి. చేస్తా అంటే అప్పుడు ఏమైందంటే ఒక ఆవిడ వచ్చేసేసి ఈయన దగ్గరికి వచ్చేసిందంట. వచ్చేసి బిడ్డలు కావాలని ప్రార్థించేసి అక్కడ స్నానం చేసి నగ్నంగా వచ్చేసేసి ఈయన ఈయనని ఆలింగనం చేసుకుంటుంది అనమాట. చేసుకుంటే ఆయన ఆవిడకి సంతాన ప్రాప్తి అనేది కలుగుతుంది. కలుగుతానే ఆమెకి ఇంకా ఊళ్ళో అంతా కూడా ఇంకా ఇప్పుడు ఒకటి జరిగితే ఏంటి, ఇప్పుడంటే మనకు తెలుసు అప్పట్లో మూఢనమ్మకాలు అనేది ఎక్కువ కదా. మూఢనమ్మకాలు అనేది ఎక్కువైనప్పుడు ఇంకా మొత్తము అందరికీ కూడా పాకిపోతుంది అది. ఇక్కడ చూసుకోవచ్చు, నీళ్ళు కూడా ఉన్నాయి అడుగున, అందరికీ కూడా పాకిపోతుంది అనమాట. ఇక్కడ చూడండి ఎంత పెద్ద బావ, పైకి ఉండేవనుకుంటా నీళ్ళు. ఈ బావి ఈ బావిలోనే స్నానం చేస్తుంది అనమాట. ఈ బావిలోనే స్నానం చేసేసేసి ఆయన వెళ్ళి నగ్నంగా ఆలింగనం చేసుకుంటుంది. చేసుకోగానే ఆవిడకి పిల్లల సంతానం కలుగుతుందంట. దాని తర్వాత ఇంకా స్త్రీలందరూ వచ్చి ఇంకా అదే విధంగా ఇక్కడికి నా స్నానం చేయడము, వెళ్ళి నగ్నంగా ఆయన కౌగిలించుకోవడము అలా చేస్తున్నారనమాట. అది చేయంగా చేయంగా ఊరంతా పాకిపోయింది. నేను బాగా మంచిగా ఫేమస్ అయిపోయినాడు. ఇంకా ఆ విధంగా జరుగుతూ ఉంటుంది అనమాట. జరుగుతున్నందువల్ల ఇంకా వాళ్ళ నోట్ల వీళ్ళ నోట్లో పడి అందరికీ తెలిసిపోతుంది. ఇంకా ప్రతి ఒక్కరు ఆ బావికాడికి వెళ్ళడము, స్నానం చేయడము, నగ్నంగా రావడము, ఈయనను కౌగిలించుకోవడము చేస్తుంటే సంతానం కలిగేదని నమ్ముతున్నారు. కానీ ఇది అప్పట్లో బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కదా.
ఇంకా బ్రిటిష్ వాళ్ళ పరిపాలన కావడంతో ఇది ఇట్లా చేయకూడదు, తప్పు కదా అని చెప్పేసి వాళ్ళు దాన్ని బ్యాన్ చేసేస్తారనమాట. బ్యాన్ చేసి అంటే కట్టడిస్తారు, ఇంకా ఎవరు ఇక్కడికి వెళ్ళకూడదు అని చెప్పేసి దీన్ని మూసేయడం జరుగుతుంది. దాని తర్వాత అంతే, ఇంకా దాని తర్వాత దుమ్ము అది ఇది పడి కొన్ని వందల సంవత్సరాల క్రితం కదా ఇది మూసుకపోతుంది అనమాట. మూసుకపోతుంది. దాని తర్వాత ఇంకా ఈ రైతు పొలం దున్నుతున్నాడు అనమాట. మళ్ళీ ఇక్కడ పొలం దున్నేటప్పుడు అప్పుడు గడన పడుతుంది. గడన పడినప్పుడు ఈ చరిత్ర అంతా మనకు బయటపడింది అనమాట. అదనమాట. సో ఇక్కడ మనం చూసుకోవచ్చు మొత్తం ఇక్కడంతా కూడా అప్పట్లో కట్టడాలు అనమాట. జైన మతం, జైన మతం అంటే మనకు గుర్తొచ్చేది ఏంటంటే బుద్ధుడు వాళ్ళు గుర్తుకొస్తారు, జైన మత స్థాపికులు. సో అలా ఉండేదన్నమాట కట్టడాలు అప్పట్లో ఇవి. ఇక్కడ చూసుకోవచ్చు అంతా కూడా మనం. ఈయన దాదాపు వంద సంవత్సరాలకు పైగా జీవించినాడంట. పార్శ్వనాథేశ్వరుడు అనమాట ఈయన పేరు. ఇక్కడ చూసుకోవచ్చు మనము. పదమూడు అడుగులు ఉండేవాడు అంట. మనం ఇప్పుడు ఆరు అడుగులు ఉంటేనే పెద్ద గొప్ప అనుకుంటాం, అప్పట్లో పదమూడు అడుగులు ఉండేవాడు, వంద సంవత్సరాలకు పైగా జీవించాడు అనమాట. సో అక్కడ చూసుకోవచ్చు మనం ఆయన ఎలా ఉండేవాడు అని చెప్పేసి ఒక శిల మొత్తాన్ని చెక్కేసినారు అక్కడ మనకు. సో మొత్తం అంటే కూడా ఇది బయటపడింది ఎవరి ద్వారా అంటే ఒక రైతు వలన బయటపడింది అనమాట. ఇక్కడ మనకి మిస్టీరియస్ ఏంటంటే నగ్నంగా స్త్రీలు నగ్నంగా వెళ్ళేసేసి ఆయన ఆలింగనం చేసుకోవడం వలన మనకి పిల్లలు పుట్టే వాళ్ళ అందువల్ల అందువల్ల ఆయనకి ఆ పేరు వచ్చిందనమాట, బిత్తల స్వామి అని చెప్పేసి పేరు వచ్చింది. ఎందుకంటే స్త్రీలు నగ్నంగా వెళ్ళేసి కౌగులించుకోవడం వల్ల ఇలా సంతానం కలిగేది అన్నారు కదా, అందువల్ల ఈ పేరు వచ్చిందనమాట. సో ఎవరైనా ఇక్కడికి రావాలని ఒకసారి చూడాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ అనేది నేను పిన్ చేస్తాను, అక్కడికి వచ్చేసి చూడొచ్చు. అండ్ ఇంకొకటి వచ్చి ఏంటంటే ఫ్రెండ్స్, సో చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అబ్బా కొత్త వాళ్ళు. పాత వాళ్ళు చేసుకున్న వాళ్ళు ఓకే, సో పాత వాళ్ళు చూసుకున్న వాళ్ళు లైక్ చేయండి, చూడమే కాదు లైక్ చేయడం వల్ల మనం చేసే మంచి మంచి వీడియోలు మరికొంతమందికి యూట్యూబ్ అనేది రికమెండ్ చేస్తుంది అనమాట. అలాగే పాత వాళ్ళు చూసి వెళ్ళిపో వెళ్ళిపోకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బెల్ ఐకాన్ మీరు యాక్టివేట్ చేసుకున్నారంటే నేను పెట్టే ఏ వీడియో అయినా మీకు వచ్చేస్తుంది. సో అది నా నుంచి మీకు రిక్వెస్ట్ అనమాట. సో అదొక్క పని చేయండి. అలాగే కామెంట్ చేసినారంటే మాకేది లేదు, అది మీ విలేజ్ కావచ్చు, టౌన్ కావచ్చు, ఏదైనా కావచ్చు, దానికి ఒక కంటెంట్ ఉండేసి అన్న ఇక్కడ ఒక కంటెంట్ ఉందని చెప్పేస్తే మేమే అక్కడికి వచ్చేసి ఒకరోజు లేట్ అయినా కూడా మేము అక్కడికి వచ్చేసి వీడియో తప్పనిసరిగా తీస్తాం అనమాట. సో అలా మాకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది. సో అది ఒక చిన్న విన్నపం అనుకోండి నా నుంచి మీకు, ఓకేనా. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. వీడియో ఎలా అనిపించిందో ఒకసారి కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి సో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేస్తారని కోరుకుంటూ కెమెరామెన్ సాయితో మీ Damaka Dastagiri. Love you all, bye.